అధికార పార్టీ నాయకుడి మీద ఈరోజు ఎంఐఎం దాడి చేసే పరిస్థితి అంటే కారణం ఏంటి?
నేను అడుగుతున్నా, నాకు ఈ ఈ
అంతగా రెస్పాండ్ అవ్వని పరిస్థితి కనిపిస్తుంది. నన్ను చూసి చెప్పండి ఫిరోజ్ ఖాన్ గారు, ఏ
పొగరుతో చెప్తా, సబ్జెక్ట్ మీద అవగాహన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు లేవు.
అదే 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 మాట అదే మాట నేను అంటున్నాను.
వినండి వినండి,
మీకు అవగాహన లేకుండా ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? ఈ రోజు వాళ్ళంతా కూడా రోడ్డును పడ్డారు, ఇల్లు లేక ఈఎంఐలు కడుతున్నారు. మీ సమాధానం ఏంటి? బాధితులకు మీరు ఏమైనా న్యాయం చేసేది ఉందా పార్టీ, లేదంటే వాళ్ళని అర్ధాంతరంగా నడి రోడ్డు మీద వదిలేస్తారా?
మీరు అందరు మాకు thank you చెప్పాలి.
కేవలం డబ్బుల కోసమే హైడ్రాని ఆపేశారు ఈరోజు మీరు?
ఇంటెన్షనలీ
మీకు అర్థం కావట్లేదా? కాంగ్రెస్ ఈ గందరగోళం ఏంటంటే మీరు చేయకుండానే చేశారని చెప్తున్నారా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకి?
డబ్బులు లేవు, కొంత టైం మీరు అందరు సహకరించాలి.
ఒక ఏడాదికే ఇంత కష్టం అయిపోతే నాలుగు సంవత్సరాలు మీరు రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తుంది కాంగ్రెస్ పార్టీ?
మేము కూడా ఇట్లా చేస్తే మా బతుకు కూడా బస్ స్టాండ్ అవుతుంది.
హరీష్ రావు మీద ఒక కేసు పెట్టారు నిన్న, కక్ష సాధింపు చర్యగా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తుందని చెప్తున్నారు.
వాళ్ళు పెడతారు.
మీరు ఎంఐఎంని కాదని ముందుకెళ్తుందా అలా అని మీరు అనుకుంటారా?
రాహుల్ గాంధీ నాకు వంద సార్లు చెప్పినాడు, ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అసదుద్దీన్.
కొత్త విషయాన్ని, కొత్త అంశాన్ని ఫిరోజ్ ఖాన్ గారు ఏబీపీ దేశంతో చెప్పారు. ఫిరోజ్ ఖాన్ అంటే పెద్దగా పరిచయం అక్కర్లేదు, కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ ఆయన. మనతో ఆయన ఉన్నారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ, నాంపల్లి ఇన్ఛార్జ్గా ఉన్నారు. మాట్లాడదాం. సార్, ఎలా ఉంది? వన్ ఇయర్ గడిచిపోయింది మీరు అధికారంలోకి వచ్చి, వన్ ఇయర్లో ఏం సాధించింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో?
ట్వంటీ ఫైవ్ లక్షల ఫార్మర్స్కి twenty one thousand crores, fifty thousand jobs, Kalyan Lakshmi, Shaadi Mubarak, Aarogyasri అన్నీ నడుస్తున్నాయి. ఎక్కడ తక్కువ చేస్తున్నాం? బంగారు తెలంగాణ అని చిప్ప తెలంగాణ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. ఏడు లక్షల అప్పులతో మాకు ఇచ్చిన గవర్నమెంట్, అప్పులున్న తర్వాత, జేబులో డబ్బులు లేన తర్వాత, ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్ ఉన్న తర్వాత కూడా మేము స్కీమ్లో అమలు చేస్తున్నాం. బస్సులో తిరుగుతున్నారు, ఎట్లా తిరుగుతున్నారు? డబ్బులు పెడుతున్నాం కదా. Five hundred two hundred units electricity మాఫ్ చేస్తున్నాం, five hundred rupees four hundred rupees subsidy ఇస్తున్నాం గ్యాస్లో, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కడుతున్నాం, మూసీ రివర్ ఫ్రంట్ మొదలుపెట్టినాం, హైడ్రా అని గొప్ప ప్రోగ్రామ్, విజనరీ ప్రోగ్రామ్ తీసుకువచ్చినాం. డ్రింకింగ్ వాటర్ హైదరాబాద్కి రావాలి అని twenty one T M C Godavari water తీసుకువస్తున్నాం.
సౌత్ ఇండియాలో అందరికంటే పెద్ద యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కడుతున్నాం, స్కిల్ యూనివర్సిటీ కడుతున్నాం, ప్రతి ఒక్క ప్రోగ్రాం అమలు చేస్తున్నాం. మీరు అందరు మాకు thank you చెప్పాలి, ఎందుకంటే డబ్బు లేకుండా మేము చేస్తున్నాం. డబ్బులు ఉన్న తర్వాత ఎవరో చేస్తారు, కానీ మా విజనరీ లెజెండరీ ముఖ్యమంత్రి
ఓకే, మీ మాట కట్టొచ్చారు ఫిరోజ్ ఖాన్. ఏంటి మీ విజనరీ? ఏంటి మీ విజనరీ? హైడ్రా అనేది మొదలయ్యి ఎన్నో విల్లాలు ఇల్లు కూల్చేశారు, ఇప్పుడు ఉన్నట్టుండి ఆగిపోయారు. ఇదేనా మీ విజనరీ? ఇదేనా మీ హైడ్రా విజనరీ? అది చెప్పండి ఫస్ట్.
ఎవ్వరు బీదోడికి మేము ట్రబుల్ చేయం. ఎవరు మా లేక్లు పౌండ్లు ఎన్క్రోచ్ చేసినారు వాళ్ళకు డిస్టర్బ్ చేస్తాం. ఎందుకంటే మీరు చూస్తున్నారు, చిన్న వాన వస్తే మొత్తం హైదరాబాద్ మొత్తం స్టామ్ వాటర్తో ఫుల్ అవుతుంది. దీని ఇది ఎందుకు అవుతుంది? ఎందుకంటే ఆ పౌండ్లు లేక్లకు మేము సేఫ్ గార్డ్ చేయలేదు కాబట్టి. అది మీ ప్రాపర్టీ, మా ప్రాపర్టీ, అది కాంగ్రెస్ ప్రాపర్టీ కాదు, అది రేవంత్ రెడ్డి ప్రాపర్టీ కాదు, ఎవరి అయ్యా ప్రాపర్టీ కాదు, మీ ప్రాపర్టీ మా ప్రాపర్టీ. అది సేఫ్ చేస్తున్నాం. దానిలో ఏం తప్పు? హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ చేస్తాం.
మరి ఇప్పుడు ఎందుకు ఆపారు? ఇప్పుడు ఎందుకు ఆపారు? స్టార్టింగ్లో ఉన్నంత స్పీడ్ ఇప్పుడు హైడ్రాకి లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఆపారు? ఎవరికి భయపడి ఇప్పుడు హైడ్రా ఆగింది?
ఎవరితో భయపడం, ఎవ్వరు ఉండని, బీజేపీ ఉండని, ఎంఐఎం ఉండని, బీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఎంఐఎం ఉండని, ఏ పార్టీ ఉండని, ఎవరయ్యా ఉండని, అమ్మ ఉండని, మేము ఆపం. కొద్దిగా టైం బీయింగ్ సర్వే చేస్తున్నాం, రిపోర్ట్లు తెస్తున్నాం, దాని తర్వాత ఎగ్జిక్యూషన్ మొదలు పెడతాం.
ఇంకొక ప్రధాన విషయం, రుణమాఫీ జరిగింది, కొన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కానీ అనేక మంది రైతులు ఇప్పటికీ మాకు రెండు లక్షల లోపు రుణాలు ఉన్నా రుణమాఫీ కాలేదంటున్నారు. ఈ గందరగోళం ఏంటంటే మీరు చేయకుండానే చేశారని చెప్తున్నారా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకి?
బహిరంగ వచ్చేసి బీఆర్ఎస్కి బీజేపీకి ఓపెన్ డిబేట్ ఛాలెంజ్ చేసినాం. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కొంతమందికి రాలేదు. కానీ ఇవాళ మీ ఛానల్ ముందు గట్టిగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫార్మర్స్కి ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్ ఇచ్చినాం. ఎక్కడైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా వన్ మంత్లో అది కూడా ఇచ్చేస్తాం.
అంటే వన్ మంత్లో క్లియర్ అయిపోతుందా రుణమాఫీ అంతా?
హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది బిఫోర్ సంక్రాంతి.
నెక్స్ట్ మీ ఇంకొక ప్రధాన విషయం, ఆరు హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదన్న ఒక విమర్శ వినిపిస్తుంది. దీని దీని మీ సమాధానం ఏంటి? ఇప్పుడు దాదాపు మీకు ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటున్నారు, కేసులు అంటున్నారు. నిన్నగాక మొన్న హరీష్ రావు మీద ఒక కేసు పెట్టారు. నిన్న కక్ష సాధింపు చర్యగా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తుందని చెప్తున్నారు. అంటే ఆ దూకుడు కారణం ఏంటి? కావాలని పొలిటికల్గా ఎవరైతే గొంతెత్తి మాట్లాడుతున్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళ గొంతు నొక్కాలనే మీరు కేసులు పెడుతున్నారు ఈరోజు.
ఇది ఎప్పుడు నార్మల్. ఇది బీఆర్ఎస్ పవర్లో ఉన్నప్పుడు మాకు కేసులు బుక్ చేస్తారు, మాకు ఇంట్లో నుంచి బయట రానియలేదు, ధర్నా చౌక్ ఫినిష్ అయిపోయింది, ఏదైనా ప్రొసెషన్ కానీ ధర్నా కానీ హంగర్ స్ట్రైక్ మేము ఏదైనా చేయాలి అంటే కోర్టుకి పోవాలి, పర్మిషన్లు తీసుకురావాలి, అదే అవుతుంది. సో ఇది normal practice. Police law and order problem police చూసుకుంటుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ హరీష్ రావు మీద కేసులు పెట్టు, కేటీఆర్ మీద పెట్టు అని మేము చెప్పను. ఆ ఫోన్ ట్యాపింగ్
అండ్ మీ మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరుగుతుందా వాళ్ళందరి మీద కేసులు పెట్టడం అనేది? కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? మీరంటే మీరు కాదు, నేను అనేది.
ఎందుకు అవుతుంది? కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్ ఎప్పుడు అవుతుంది? కేటీఆర్కి జైలుకి పంపించాలి ఎప్పుడు అవుతుంది? కేసీఆర్కి జైలుకి పంపించాలి ఎప్పుడు అవుతుంది? ఈ కేసులు బుక్ చేయమని అవుతుంది రామ్మ? ఇది నార్మల్ ప్రాక్టీస్, రైట్? అది D G P, commissioner of police discretion మీద ఉంటుంది, వాళ్ళు పెడతారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావద్దు, దానిలో గవర్నమెంట్తో ఏం సంబంధం లేదు. సిక్స్ గ్యారంటీస్ మీరు చెప్పినారు, correct.
ఎస్,
Two thousand five hundred rupees మహిళకి, four thousand rupees pension, and ఇంకా సిటీలో ఇందిరమ్మ హౌసింగ్ ఇప్పుడు దాకా మేము మొదలు పెట్టలేదు, డబ్బులు లేవు. కొంత టైం మీరు అందరు సహకరించాలి. డబ్బులు లేవు మా దగ్గర, నియత్ ఉన్నది, మనసులో ఉన్నది, మైండ్లో ఉన్నది, కానీ డబ్బులు లేవు.
డబ్బులు లేవనే విషయం మీకు తెలియదు అధికారంలోకి రాకముందు?
మేమేమనుకున్నామంటే రెండు మూడు లక్షల అప్పు ఉన్నది అనుకున్నాం. దాని తర్వాత చూస్తే ఏడు లక్షలు ఉన్నది. సో మూడు లక్షలు మా ఇన్కమ్ ఉన్నది తెలంగాణది. తెలంగాణ ఒక రిచ్ స్టేట్, కానీ డబ్బులు ప్రస్తుతం మా దగ్గర లేవు.
మరి డబ్బులు ఎలా ఈరోజు మీరు ఏదైతే ఖజానాకు ఆ లోటుని ఎలా భర్తీ చేస్తారు? ఈ హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? ఒక ఏడాదికే ఇంత కష్టం అయిపోతే నాలుగు సంవత్సరాలు మీరు రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ?
మొత్తం ముఖ్యమంత్రి మొత్తం వరల్డ్ తిరుగుతున్నారు. IT ఇంకా గట్టిగా చేయాలి అని, మూసీ రివర్ తీసుకురావాలి అని, హైడ్రా అన్నీ క్లియర్ కావాలి అని, ఒక గ్లోబల్ ఇమేజ్ హైదరాబాద్కి తీసుకురావాలి అని, ఈ అన్ని స్పోర్ట్స్ సిటీ కానీ, స్కిల్ సిటీ కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కానీ అన్నీ తీసుకువస్తున్నాం. దీనిలో త్రీ ఫోర్ మంత్స్లో ఇండియా నుంచి డబ్బులు లేకుంటే వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తప్పకుండా స్కీమ్లో తీసుకువస్తాం. మా హామీలు మేము పూర్తిగా అమలు చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ ఉట్టి మాట్లాడి చేతలు చేయలేదు కాబట్టి వాళ్ళ బతుకు బస్టాండ్ అయింది. మేము కూడా ఇట్లా చేస్తే మా బతుకు కూడా బస్టాండ్ అవుతుంది. మేము పబ్లిక్కి వాదా చేస్తాం, ఆ వాదా మీద హండ్రెడ్ పర్సెంట్ నిలుస్తాం. కొద్దిగా టైం ఇవ్వండి, డబ్బులు తీసుకువస్తాం, జనాలకి ఇస్తాం.
సరే, హైదరాబాదే చూసుకుందాం. ఫిరోజ్ ఖాన్ గారు మూసీ అని మొదలు పెట్టారు, విదేశాలు వెళ్ళారు, అక్కడ చూశారు, అక్కడ నదుల్లాగా ఇక్కడ మార్చేస్తా ఉన్నారు. ఇక్కడ మరి ఆ పరిస్థితులు కనిపించట్లేదు. ఒక్క ఎవరైతే ఆ మూసీ పరివాహక ప్రజలను ఖాళీ చేయించాలంటే అది పెద్ద తలపోటుగా మారింది. ఇలాంటి ఇలాంటి సమస్యాత్మక నిర్ణయాలు, సున్నితమైన అంశాలు, అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు హైడ్రా మొదలు పెడితే మూసీ వరకు కూడా ఎక్కడ టచ్ చేసినా కానీ అక్కడ దాదాపు బాధితులంతా కూడా ఒకటైపోతున్నారు. దానికి బీఆర్ఎస్ పార్టీ కలుస్తుంది, బీజేపీ కలుస్తుంది. అంటే ఆలోచన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీకు అర్థం కావట్లేదా కాంగ్రెస్ పార్టీకి అక్కడ వ్యతిరేకత వస్తుందని, దీన్ని ఎలా ఎదుర్కోవాలనేది?
యాక్చువల్లీ మీకు చెప్తా, Musi two hundred and forty six kilometres pure water తీసుకువస్తున్నాం. ఎంత బాధతో ఉన్నారు మూసీ పక్క ఉన్న వాళ్ళు. యాక్చువల్లీ ఏమవుతుంది ప్రాబ్లం మీకు చెప్తా. హైడ్రా కూడా బ్యూటిఫుల్ సబ్జెక్ట్, కానీ మీ ఛానల్ ముందు చెప్తున్నా, మా కాంగ్రెస్ వాళ్లకు మ్యూన్స్ మూసీ రివర్ కానీ హైడ్రా కానీ వాళ్ళకు అవగాహన లేదు.
చెప్పండి.
అపోజిషన్ ఏదో మా మీద పెడుతున్నారు అలిగేషన్, దానికి డిఫ్యూజ్ చేయలేకపోతున్నాం. సబ్జెక్ట్ మీద అవగాహన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు లేవు. ఏ రోజు అవగాహన మా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అందరు యునైటెడ్గా దానికి డిఫ్యూజ్ చేస్తారు. మూసీ రివర్ పబ్లిక్కి ఫైదా, హైదరాబాద్కి ఫైదా, క్యాపిటల్ సిటీ.
అదే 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 మాట అదే మాట నేను అంటున్నాను.
వినండి వినండి,
మీకు అవగాహన లేకుండా ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు కూడా? రేవంత్ రెడ్డికి అవగాహన లేదా, కింద స్థాయి కార్యకర్తలకు అవగాహన లేకుండా మీరు వన్ సైడ్ అయిపోతుంది కదా. అదే నేను మాట్లాడుతున్నాను ఫిరోజ్ ఖాన్ గారు.
కార్యకర్తలకు అవగాహన లేదు, రేవంత్ రెడ్డికి టోటల్ పూర్తిగా అవగాహన. నేను చెప్పిన రేవంత్ రెడ్డి ఒక విజనరీ, లెజెండరీ ముఖ్యమంత్రి. ఆయనకు ఉన్న తెలివి, ఆయనకు ఉన్న విజన్ మనం మ్యాచ్ చేయలేం, రైట్? ఆ మ్యాచింగ్కి ఆయన టూ ఇంటెలిజెంట్. మా కార్యకర్తలు ఎవరు ఉన్నారు, మా లీడర్లు ఎవరు ఉన్నారు, వాళ్ళకు ఎక్కువ అవగాహన లేదు. ముఖ్యమంత్రికి చెప్పినా, మినిస్టర్లకు చెప్పినా, అందరికీ చెప్పినా, ఇలా మీ ఛానల్ ముందు చెప్తున్నా, మా పార్టీ అవగాహన క్లాసెస్ పెట్టాలి. ఎందుకంటే దీనిలో ప్రజలకి లాభం. ట్విన్ సిటీస్ గట్టిగా అయితే, క్యాపిటల్ సిటీ గట్టిగా అయితే మొత్తం స్టేట్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ గట్టిగా చేయాలి. మూసీ జబర్దస్త్ సబ్జెక్ట్, హైడ్రా జబర్దస్త్ సబ్జెక్ట్. ఉట్టి అవగాహన ప్రాబ్లం ఏ రోజు అవుతుంది ఆ రోజు బీఆర్ఎస్
హైడ్రా హైడ్రా మీ మాటకే వస్తాను. హైడ్రాని కేవలం బెదిరించడం కోసం, భయపెట్టడం కోసం, రియల్ ఎస్టేట్ ఎవరైతే బడా కంపెనీలలో వాడిని టార్గెట్ చేసి వసూలు చేయడం కోసం, ఈ ఖజానా నింపుకోవడం కోసం హైడ్రా అలా మొదలుపెట్టారు, ఆపేస్తారన్నారు, అలాగే ఆపేశారు. అంటే ప్రతిపక్షాలు విమర్శించినట్టే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందా? కేవలం డబ్బుల కోసమే హైడ్రాని ఆపేశారు ఈరోజు మీరు?
డబ్బుల కోసం ఏ పని చేయదు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. హైడ్రా నుంచి ఏం సంపాదిస్తామన్నా మొత్తం పబ్లిక్లో వచ్చేస్తుంది. వంద స్కీమ్లు ఉన్నాయి, అక్కడ నుంచి సంపాదించుకోవచ్చు కదా, ఎవరికి తెలియకుండా సంపాదించుకోవచ్చు కదా. మొత్తం మార్కెట్లో పెట్టి అక్కడ నుంచి డబ్బులు ఎందుకు సంపాదిస్తారా భయ్? అంత తక్కువ తెలివి మా కాంగ్రెస్ గవర్నమెంట్కి. సో అది rubbish, I don't agree. Congress party ప్రజల పార్టీ, ప్రజల కోసం అంకితం చేస్తున్నాం జీవితం. డబ్బులు లేవు లేదు కాబట్టి స్కీమ్లు అమలు అయితే లేదు, డబ్బులు వస్తాయి స్కీములు అమలు అవుతాయి.
ఇప్పుడు మీలాంటి నాయకులు చాలామంది ఉన్నారు. అంటే మీరు పార్టీ గెలవడం కోసం ఎంతో ప్రయత్నం చేశారు, ఇలా ఎంతోమంది బ్యాక్ ఎండ్ నుండి నడిపించారు. ఈరోజు మీలాంటి నాయకులు పట్టించుకునే పరిస్థితి అసలు పార్టీలో కనిపిస్తుంది ఎక్కడన్నా? మీరే ఉన్నారు, మీరు చాలా చేశారు కాక, అంటే ప్రత్యర్థికి పోటీ ఇచ్చి మీరు ఈరోజు ఎన్నికల్లో నిలబడి అప్పట్లో పోరాటం చేసిన పరిస్థితి, గెలుపు వరకు తీసుకెళ్లారు మీరు. అయితే మీలాంటి నాయకుల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదనే ఒక విమర్శలు వస్తున్నాయి.
ఏంటి దానికి సమాధానం ఏంటి?
నంబర్ వన్ పాయింట్, నేను రెండు వేలతో ఓడిపోయినా అది నా తప్పు. కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది, వేరే విధంగా నాకు ఆదుకున్నది. ఇవాళ జనరల్ సెక్రటరీ నేను, నాంపల్లి ఇన్ఛార్జ్ నేను, ఏ పని చెప్తే అది అయిపోతుంది. ప్రజలకి జీవితం అంకితం చేసిన ఒక కమిటెడ్ లీడర్. ఒక సంవత్సరం అయింది, ఎవరు కంటెస్ట్ చేసినారు వాళ్ళకు ఇయ్యవద్దు అని ఒక ఆలోచనలో మా పార్టీ ఉన్నది. ఏ రోజు ఆ కంటెస్టింగ్ నాన్ కంటెస్టింగ్ అయిపోతుంది, ఆ రోజు ఫిరోజ్ ఖాన్కి పోస్ట్ వచ్చేస్తుంది. అండ్ ఫిరోజ్ ఖాన్ ఎట్లాంటి మంచి అంటే ప్రజల్లో పోయి ఓట్లు తీసుకొని పోస్టులు రావాలి అని ఉంటుంది. నామినేటెడ్ పోస్ట్ పోస్టుల మీద నాకు మోజు ఉన్నదు. నేను వంద సార్లు చెప్పినా, ఇలా మీ ఛానల్కి చెప్తున్నా, హైకమాండ్ చాలా రెస్పెక్ట్ చేస్తా, ముఖ్యమంత్రికు చాలా రెస్పెక్ట్ చేస్తా. కావాలి అంటే నేను కాలు మొక్కాలి అంటే ప్రజలు కాలు మొక్తా, ఎవరయ్యా ఎవరమ్మా అది కాలు మొక్కను. Simple logic. ఎవరైనా ఏదైనా అడగాలి అంటే ఆ దేవుడికి అల్లాకి అడుగుతా. సో ఇట్లాంటి ఒక క్యారెక్టర్ ఫిరోజ్ ఖాన్. నేను అడుగుతున్నా నాకు ఈ ఈ ఇస్తలేరు అంటే ఒక మాట, నేను ఎవరికి అడతలేను,
అంటే అడిగినా ఎవరని అనుకున్నారా మీరు?
అడగను. నేను అడిగి ఇవ్వకపోతే నువ్వు అడుగు, నేను అడగను. నేను ప్రజల దగ్గర పోతా, ఓట్లు తీసుకుంటా. ఫైవ్ టైమ్స్ ఓడిపోయినా పొగరుతో చెప్తా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్లో ఉంటా. సిక్స్త్ టైం పోతా, ఎలక్షన్ గెలుస్తా, వస్తా.
పార్టీకి ఇంత విధేయతగా ఉండే ఫిరోజ్ ఖాన్కి పార్టీకి ఇంత విధేయతగా ఉండే ఫిరోజ్ ఖాన్కి ఏంటి ఎంఐఎంతో గొడవ? మీ మీద దాడులు జరుగుతుంటే ఈరోజు పార్టీ అంతగా రెస్పాండ్ అవ్వని పరిస్థితి కనిపిస్తుంది. నన్ను చూసి చెప్పండి ఫిరోజ్ ఖాన్ గారు, ఏంటి ఎక్కడ తేడా వచ్చింది ఎంఐఎంకి? మీకు ఎక్కడ తేడా వచ్చింది? ఏకంగా అధికార పార్టీ నాయకుడి మీద ఈరోజు ఎంఐఎం దాడి చేసే పరిస్థితి అంటే కారణం ఏంటి?
కారణం ఒకటే, ఎంఐ మీద చెప్పే ఒకటే శక్తి ఫిరోజ్ ఖాన్. అసదుద్దీన్ వాళ్ళ దొంగ లంగ పనులు, బోకస్ పనులు, రౌడీ పనులు, లంగా పనులు, దొంగ పనులు మొత్తం ఓల్డ్ సిటీకి డస్ట్బిన్ లాగా తయారు చేస్తున్నారు. ప్రజలకి ఇస్లాం అని మాట్లాడతారు, లంగా పనులు చేస్తారని ఒక్కటే వ్యక్తి, ఒకటే గొంతు ఫిరోజ్ ఖాన్. దానికి తక్కువ చేయాలి, క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి, అదే పని వాళ్ళది. వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఆగరు నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు చిల్లర లంగా పార్టీ. నేను ఆగను, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ ఒక గట్టి బాహుబలి, అంతే స్టోరీ.
అంటే మీరు ఒక్కలే కనిపిస్తున్నారు కదా స్క్రీన్లో, ఎక్కడ కూడా మీ పార్టీ నుంచి మీకు పూర్తి స్థాయి మద్దతు వచ్చింది కానీ అది ఎక్కడ కూడా కనిపించట్లేదు కదా.
పార్టీ సపోర్ట్ చేయకపోతే నేను ఇట్లా మాట్లాడతా, పార్టీ సపోర్ట్ చేయకపోతే ఇట్లా మల్లపల్లి చౌరస్తాలో ఉండి వాళ్ళ
అంటే ఎంఐఎం కోసం, ఎంఐఎం ముఖ్యంగా అధికార పార్టీ ఒక ఫిరోజ్ ఖాన్ కోసం ఎంఐఎంతో గొడవ పెట్టుకుంటుందా? ఎంఐ అనేది ఎంఐఎంని కాదని ముందుకెళ్తుందా అలా అని మీరు అనుకుంటారా?
hundred percent high command total against M I M అంటే హైకమాండ్కి పడదు. రాహుల్ గాంధీ నాకు వంద సార్లు చెప్పినాడు, R S S agent Asaduddin hundred percent. ఏదో ఈక్వేషన్ మూసీ రివర్ ఏదో ఉంటుంది, రైట్, కొద్దిగా సాఫ్ట్ ఉంటాం, కానీ ఎంఐఎంకి కాంగ్రెస్ దగ్గర పెట్టదు, మైండ్లో పెట్టుకోండి. ఇండియా మొత్తం వాళ్ళు తిరిగి సర్వనాశం చేయాలి అని కాంగ్రెస్కి ఆలోచించే ఒక మైండ్ సెట్ ఉన్న పార్టీకి కాంగ్రెస్ ఎట్లా దగ్గర పెడుతుంది? ఫర్ టైం బీయింగ్ ఏదో ఒక ఇష్యూ మీద ఫ్రెండ్లీ, అదర్వైజ్ నో.
నాదొక ఓపెన్ ఛాలెంజ్ ఫిరోజ్ ఖాన్ గారు. ముఖ్యంగా వన్ ఇయర్ అయిపోయింది మీరు ఈరోజు అధికారంలోకి వచ్చి, జనాల్లోకి ఈరోజు ధైర్యంగా వెళ్ళి మేము ఇది చేశామని చెప్పుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్కి ఈ రాష్ట్రంలో ఉందా అని మీరు నమ్ముతున్నారా? దానికి ఏమంటారు మీరు?
దానికి పెద్ద ఎగ్జాంపుల్ ఫిరోజ్ ఖానే. ఫస్ట్ నుంచి తిరుగుతున్నా, ఎలక్షన్ ఓడిపోయిన నుంచి తిరుగుతున్నా, ఎలక్షన్ ఓడిపోయిన నుంచి ఒక హాలిడే కూడా తీసుకోలేదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్లో ఉంటా. ఇవాళ నీ ముందులో మీ ముందు ఉన్న గట్టిగా పోతున్నాం. ఒకటే అడుగు అడుగుతున్నది public, two thousand five hundred మహిళలకు కావాలి, మాకు ఫోర్ థౌజండ్ రూపీస్ మీరు పెన్షన్లు ఇస్తామన్నారు, అది అడుగుతున్నారు.
ఎస్,
ఇల్లులు కావాలి అని అడుగుతున్నారు. మేము వాళ్ళకు చెప్తున్నాం, వన్ ఇయర్ అయింది, తప్పకుండా ఇస్తాం, ఇది ప్రాబ్లం మాకు, అర్థం చేసుకుంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీ పబ్లిక్తో ఉన్నది, కాంగ్రెస్ పబ్లిక్తో ఉన్నది. సో అనవసరంగా మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ ఈ లొల్లి పంచాయత్ చేస్తున్నారు. అస్సలేం లేదు. ఇలా మొత్తం పోస్టర్లు పెట్టుకొని ఇక్కడ ఉన్నా ఎవరో ఏదో చెప్తారు కదా, ఎవరో స్లోగన్ రేస్ చేస్తారు కదా, ఎందుకు చేస్తలేరు? వారం నుంచి సెలబ్రేషన్ చేస్తున్నా కదా, ఎందుకు రేస్ చేస్తలేరు?
అంటే ఎవరన్నారు మీరు? ఎంఐఎంనా?
ఏదైనా పబ్లిక్కి అడుగుతున్నా, కాంగ్రెస్ డౌన్ డౌన్ అని ఎందుకు చెప్తలేరు? ఫిరోజ్ ఖాన్ డౌన్ డౌన్ ఎందుకు చెప్తలేరు? గో బ్యాక్ ఫిరోజ్ ఖాన్ అని ఎందుకు చెప్తలేరు? Simple logic.
Firoz Khan మీద ఉన్న అభిమానం వేరు, పార్టీ మీద ఉన్న అభిమానం వేరు. ఫిరోజ్ ఖాన్ మీద అభిమానాన్ని చూసి పార్టీ మీద ఉందని అనుకోలేము. అది వ్యక్తిగతంగా మీ మీద ఉండొచ్చు, మీ ఫాలోవర్స్ అయి ఉండొచ్చు, కానీ పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. అయితే ఇంకొక నా ప్రధాన ప్రశ్న ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే సహజంగా ఎక్కడ కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కానీ అలాంటి నిర్ణయాలు కానీ ఏ రాష్ట్రాల్లో జరగవు, జరిగిన దాఖలాలు చాలా తక్కువ. అలాంటిది ఇక్కడ చూస్తే హైడ్రా వల్ల కొన్ని వందల ఇల్లు కూలిపోయాయి, కొన్ని వేలాది మంది రోడ్డును పడ్డారు, ఈఎంఐలు కూడా కట్టే పరిస్థితి ఇల్లు లేకుండా కూడా అనేక మంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫిరోజ్ ఖాన్ గారు, మరి క్షేత్రస్థాయిలో మీకు ఐడియా అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి మీరు ఏం భరోసా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ? వీళ్ళందరూ ఈ రోజు వాళ్ళంతా కూడా రోడ్డును పడ్డారు, ఇల్లు లేక ఈఎంఐలు కడుతున్నారు. అలాని మిగతా పనులు కూడా మిగతా ఇల్లు కూడా కూల్చేస్తుంది అంటే కూల్చకుండా ఇక్కడ ఆగిపోతుంది. మీ సమాధానం ఏంటి? బాధితులకు మీరు ఏమైనా న్యాయం చేసేది ఉందా పార్టీ, లేదంటే వాళ్ళని అర్ధాంతరంగా నడి రోడ్డు మీద వదిలేస్తారా?
నేను హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ బితో వస్తున్నాం. వాళ్ళకు రీహాబిలేట్ చేయాలి, వాళ్ళకు చీటింగ్ అయింది. సో వినండి, వాళ్ళకు చీటింగ్ అయింది.
నమ్ముతున్నారా మీరు చీటింగ్ అయిందని వాళ్ళకి? చెప్పండి.
ఇప్పుడు మాకు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ఇంటెన్షనలీ తెలిసిన తర్వాత కొన్ కొన్నారు తక్కువ రేట్లో వాళ్ళకు న్యాయం చేయం. ఎవరికి తెలియకుండా వాళ్ళు కొనుక్కొని నష్టపోయినారు వాళ్ళకు తప్పకుండా రీహాబిలేట్ చేస్తాం, నష్టపరిహారం చేస్తాం అని ఒక కాంగ్రెస్ ఆలోచన ఉన్నది. ఇది సెలబ్రేషన్స్ తర్వాత ప్రయారిటీ నెంబర్ వన్లో ఈ ఇష్యూ మీద మా మొత్తం సీనియర్ లీడర్లు డిస్కషన్ పెట్టి ఒక కన్సెన్సస్ వచ్చి తప్పకుండా వాళ్ళకు ఆదుకుంటాం.
ఇప్పుడు చర్చ ఏమైనా జరిగిందా? పార్టీలో చర్చ జరిగిందా హైడ్రా బాధితుల మీద? ఫిరోజ్ ఖాన్ గారు
కాంగ్రెస్ పార్టీ.
ఇలా ఆదుకుందామనే చర్చ వచ్చిందా పార్టీలో అసలు?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది.
ఫైనల్ గా వన్ ఇయర్ పరిపాలన మీద ఫిరోజ్ ఖాన్ గారు ఏం చెప్పబోతున్నారు? ఫైనల్ గా
వన్ ఇయర్ పరిపాలనలో నేను కాంగ్రెస్కి out of ten eight marks ఇస్తా. డబ్బులు ఉంటే
పార్టీ పార్టీ మనిషిగా కాకుండా ఇవ్వండి మీరు మార్క్స్ ఎన్ని ఇస్తారు?
పార్టీ ఇస్తున్నా కదా తమ్ముడు. ఎవరు చెప్తారు? ఎవరైనా చెప్తారు మా పార్టీ లీడర్లకు మూసీ రివర్ మీద అవగాహన లేదు, హైడ్రా మీద అవగాహన లేదు, మా దగ్గర డబ్బులు లేవు, ప్రజలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు, ఇల్లు అడుగుతున్నారు. ఎవరైనా కాంగ్రెస్ లీడర్ చెప్పే ధైర్యం ఉన్నది? నేను ఎప్పుడు డిప్లొమాట్ మాట్లాడరు అని ఓపెన్గా చెప్తున్నా. ఇలా ఓపెన్గా అడుగుతున్నారు మీరు. అవుట్ ఆఫ్ టెన్ ఎంత ఇస్తారు మీరు కాంగ్రెస్కి? ఎయిట్ మార్క్స్ ఇస్తా. అండ్ డబ్బులు లేదు కాబట్టి ఎయిట్ మార్క్స్ ఇస్తా, డబ్బులు ఉంటే ten out of ten.
Sir ఒకసారి మీకు అవకాశం ఉన్నప్పుడు మేము కూడా మీడియా ABP Desam కూడా మీతో పాటు వస్తుంది. ఎన్ని మార్క్స్ జనం ఇస్తారో కూడా మనం వెళ్ళి బయట అడిగి చూద్దాం. వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందో కూడా ఫిరోజ్ ఖాన్ గారు మీరు కూడా చూద్దరు. కానీ ప్రధానంగా ఒకసారి మనం చూస్తున్న మొత్తానికైతే ఒక కొత్త విషయాన్ని, కొత్త అంశాన్ని ఫిరోజ్ ఖాన్ గారు ఏబీపీ దేశంతో చెప్పారు. త్వరలో ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది హైడ్రా బాధితులను ఆదుకునే విధంగా ముందుకెళ్తామని చెప్పి కూడా అంటున్నారు. శేషు, ABP Desam, హైదరాబాద్.